మూడో తేదీ పెన్షన్లు వేసినాడు. పైన ఎవరి పేపరా?
వాళ్ళదే
సాక్షి పేపరా? ఎవరిది సాక్షి పేపరా కదా?
వాళ్ళది జగన్ జగన్
వాళ్ళ పేపర్లోనే మూడో తేదీ నుంచి పింఛన్లు వేసినారు.
వేసినారు.
మరి నిన్న మొన్న తెలుగుదేశం వాళ్ళ వాళ్ళు రాలేదని చెప్పి చెప్పినారు. నేను అడుగుతా, వాలంటీర్ లేదు ఆడ మన కాలనీ ఇక్కడ సచివాలయం ఉంది కదా, సచివాలయంలో మనుషులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఇచ్చి పంపించేదే.
ఉంది, ఇవ్వచ్చు కదా,
ఇప్పుడు నీ షాప్ లో సరుకులు ఉన్నాయి, నేను అడిగినాను, నువ్వు లేవో నీ మనవడి దగ్గర పంపిస్తావు. సరుకే లేకపోతే ఏం చేస్తావా?
ఏం చేయలేము.
అది వీడి దగ్గర దుడ్లే లేవు, దుడ్లు లేక ఈ లేదు. తెలుగుదేశం వాళ్ళ మీద దొంగ దొంగ ఇది చేస్తాడు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకో. మనం వస్తే నాలుగు వేలు పెన్షన్ వేస్తావు కదా ఓటు, నమ్మకమేనా?
సరే సరే.
ఆరోగ్యం జాగ్రత్త, సరేనా? టైంకి తిను, వస్తున్నా. వైసీపీ పేపరే కదా. మా ఇరవై తొమ్మిది పోయిన నెల ఇరవై ఎనిమిది వచ్చేది పెద్దనా, పోయిన నెల ఇరవై ఎనిమిదో తేదీ మూడో తేదీ నుంచి పింఛన్లను వాళ్ళే వేసినారు పోయిన నెల. ఈరోజు ఏం తేదీ? ఏప్రిల్ రెండో తేదీ కదా. మార్చి ఇరవై ఎనిమిది అంటే ఆరు మూడు రోజులు ఐదు రోజుల ముందే పెన్షన్ మూడో తేదీ ఇస్తామని వాళ్ళే వేసినారు.
వాళ్ళేదో చెప్తున్నారు.
వాళ్ళే చెప్పిందా? ఇప్పుడు ఈ రెండు రోజులు ఏమే తెలుగుదేశం వాళ్ళు రాలేదు, తెలుగుదేశం వాళ్ళు రాలేదు అంటారు.
ఏ రెండు అట్లనే చెప్తారు.
ఇప్పుడు నేను అడగ నేను అడిగేది ఏంటంటే, డబ్బులు నీ కాడ ఉంటే నువ్వు ఇచ్చుండవా పెన్షన్?
అవునులే, అంతే.
అంతే కదా. నీ దగ్గర దుడ్డునుంటే నువ్వు పెన్షన్ ఇచ్చుంటావు, నీ దగ్గర లేకనే కదా ఈ నాటకాలంతా.
అవును,
ఆహా, అవునా? అది తెలుసుకోమ్మా నువ్వు, అది తెలుసుకోను. అది తెలుసుకుంటే ఈ బాధ ఉండదు, ఓకేనా?
అవునులే,
నువ్వు పెన్షన్ నీకు మేము వచ్చినాక నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఈ గవర్నమెంట్ ఎట్లా తెలిసినామా?
అవునులే,
నువ్వు మీ ఊరికి పోయినావు, పెద్ద వల్ల కాల నువ్వు తొడుకోపోలేకపోయినావు పెన్షన్ ఈ నెల. నువ్వు ఈ నెల కనుక ఐదో తేదో ఒకటో తేదో వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోకపోతే వచ్చే నెల పెన్షన్ తీసుకోలేవు, అది వదులుకోవాలా.
అంతేలే.
మనం వచ్చినాక అట్లా కాదు. ఇప్పుడు మీకు రెండు మూడు వేలు వస్తాం కదా, మన గవర్నమెంట్ రంగంలో నాలుగు వేలు వస్తుంది. వచ్చేది కాకుండా ఇప్పుడు ఈ నెల మిస్ అయినా కూడా వచ్చే నెల పెన్షన్ కూడా కలిపి తీసుకునేయచ్చు, దాంట్లో ఏం బాధ లేదు, ఓకేనా? ఒక నెల అటు ఇటు అయినా ఏం పర్వాలే. నేను చెప్పేది ఏంటంటే పెన్షన్ లేకపోవడానికి కారణం వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. మనం గొడవ పెడతా ఉన్నాం పెద్దయినా వస్తాయి డబ్బులు, ఇవ్వాల్సిందే వాళ్ళు చచ్చినట్టు మనం బెండ్ తీసి డబ్బులు ఇప్పిస్తాము, ఓకేనా?
అవునులే, అవును, డబ్బులు ఏమో అంతేలే.
కానీ తెలుగుదేశం వల్ల డబ్బులు రాని అబద్ధము. ఆయన దగ్గర డబ్బులు లేక లేదు, మనం ముక్కు పిండి వసూలు చేపిస్తాం, ఓకే?
అవునులే, అంతేలే,
ఆయన దగ్గర ఆరోగ్యం ఎట్టుంది నీకు?
అంతే.
మాత్రలు వేసుకుంటాడువా?
మాకండి.
ఆహా, డబ్బులంతా ఈ నెల అకౌంట్లో డబ్బులు లేవు. ఈ అకౌంట్లో డబ్బులంతా తీసుకొని పోయి కాంట్రాక్ట్లు ఇచ్చేసి ఉన్నాడు, అర్థమైందా? కాంట్రాక్ట్లు ఇచ్చేస్తున్నాడు, అందుకనే మీకు లేటు. వాళ్ళ పేపర్లోనే మూడో తేదీ ఇస్తామని చెప్పి చెప్పుండారు. తెలుగుదేశం వాళ్ళ రాలేదు, తెలుగుదేశం వాళ్ళు రాలేదని చెప్పి చెప్పుండారు, తప్పదే, ఓకేనా? మనకు అకౌంట్లో డబ్బులు ఉంటే ఇప్పుడు ఏం కావాలి, నువ్వు నాకు పది రూపాయలు ఇవ్వాలా? నీ దగ్గర అకౌంట్లో డబ్బు ఉంటే ఈ మనిషితో నా మనిషితో నా దగ్గర పంపించవా? నీ దగ్గర డబ్బులే లేకపోతే ఎవరి దగ్గర పంపిస్తావో? మా కొడుకు లేదు, మా అల్లుడు లేదు, ఇంట్లో కారణాలు చెప్తావు ఏమా? అర్థమైందా? అది జగన్మోహన్ రెడ్డి చేసిందేదే. నువ్వేం బాధపడద్దు, మన గవర్నమెంట్ వస్తా వచ్చి జూన్ కింద మన గవర్నమెంట్ వచ్చేస్తుంది. జూలై నుంచి మనకు నాలుగు వేలు పెన్షన్ నీకు ఇంటికి నడుచుకుంటా వస్తుంది పెన్షన్, సరేనా? ఇప్పుడు వాలంటీర్ లేదు లేదంటారు, సచివాలయం ఉంది కదా కాలనీ కాడ, ఏం సచివాలయం దగ్గర నుంచి పంపించదాడా పెన్షన్?
పంచాయతీ కార్యదర్శి ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర పంపించుండొచ్చు కదా. అబద్ధం మోసం చేసేదానికి. అవ్వాతాతలు మోసం చేయొద్దంటే పెన్షన్ పంపించమని chandrababu naidu చెప్పున్నాడు, వస్తుంది. ఓకేనా? ఆరోగ్యం జాగ్రత్త. టాబ్లెట్లు వేసుకుంటాడవా? దానికి వస్తున్నా సమ్మా. ఇల్లు వైసీపీ వాళ్ళు డ్రామాలు, ఓకేనా? అకౌంట్లో డబ్బులు లేవు, మొత్తం ఇచ్చేస్తున్నారు వాళ్ళ వాళ్ళకి. డబ్బులు లేక డ్రామాలు ఇవంతా, సరేనా? వస్తుంది పెన్షన్, వచ్చేటి మేము చేస్తాము. మన గవర్నమెంట్ వస్తే పెన్షన్ ఎంత? నాలుగు వేలు. ఆ నీకు జూన్ నెల నుంచే నాలుగు వేలు పెన్షన్, సరేనా? ధైర్యంగా ఉండు, ఆరోగ్యం జాగ్రత్త. మనం వస్తే నాలుగు వేలు ఇస్తాము, ఓకేనా? వాలంటీర్లు మేమేదో చెప్పి వాలంటీర్ల వల్ల డబ్బులు లేదని కాదు, వాలంటీర్లు లేదు సరేనా? సచివాలయంలో మనుషులు ఉన్నారు కదా, పంపించుండొచ్చు కదా మనుషుల దగ్గర. అకౌంట్ లో డబ్బులు ఉండి నీకు ఇయ్యాలని ఉంటే ఎంతసేపు పంపించేదానికి?
ఇవాళ వాళ్ళు ఎట్టో ఒకట్లో ఇచ్చేస్తుండొచ్చు.
అది అదికే కదా ఇదంతా. పది మందికి చెప్పాలి నువ్వు కూడా, ఓకేనా? ఆరోగ్యం జాగ్రత్త, సరేనా? మేమేదో వాలంటీర్లు పోయి చెప్పేసినామంట తెలుగుదేశం వల్ల, అందుకని పెన్షన్ రాలేదంట.
ఆ, అదంతా తప్పు, అట్లా చెప్పకూడదు.
అదే అదంతా తప్పు, గుర్తుపెట్టాను.
ఆ,
ఇప్పుడు సరే నీ దగ్గర నువ్వు నాకు పదివేలు ఇవ్వాలనుకో, నీ దగ్గర డబ్బు ఉంటే ఆ మనిషి దగ్గర, రుద్ర దగ్గర, ఈ దగ్గర పంపించవా నాకు?
ఆ, పంపించేస్తాం.
నీ దగ్గర డబ్బులు లేకపోతే ఏం చెప్తావు నువ్వు?
ఏం చేసేదాన్ని అంతే.
ఎవరు లేదు పంపించినాక నాకు అంటారు. ఇప్పుడు వాలంటీర్ లేదన్నావు, ఓకేనా?
ఆ,
ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లు వద్దనిందే.
ఆ,
సచివాలయంలో మనుషులు ఉన్నారు కదా, సచివాలయంలో మనుషుల దగ్గర పంపించేదే, సచివాలయం మనుషుల దగ్గర పంపించేదే.
ఆ, ఉండాలి. అవును, ఇప్పుడు పోకూడదు కదా అదంతా.
ఆ సచివాలయంలో ఉండే వాళ్ళు ఇచ్చే ఇచ్చేస్తున్నారు పెన్షన్.
ఆ, ఉమ్,
ఎన్నిక ఏమని చెప్పింది ఎలక్షన్ కమిషన్ అంటే, నువ్వు వాలంటీర్ దగ్గర పంపించదుప్ప, వేరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కదా వాళ్ళ దగ్గర పంపించుకో పెన్షన్ అని చెప్పి చెప్పింది.
ఉమ్, ఆహా, అంతే.
డబ్బులు ఇచ్చేది ఇంపార్టెంట్ కదా, ఎవరు ఇస్తే ఏం నీకు, అంతే కదా.
మా ఎవరైనా
అవా నాలుగు వేల రూపాయలు మనం వస్తే పెన్షన్, జూన్ నుంచే నాలుగు వేలు పెన్షన్ గుర్తుపెట్టుకోక.
ఉమ్,
ఇంతకుముందు రెండు వందలు వస్తాను పెన్షన్ ముసలికి, రెండు వందల నుంచి రెండు వేలు చేసింది chandrababu naidu, ఓకేనా?
ఆ, ఆ.
మనం ఈసారి నాలుగు వేలు ఇస్తాను. chandrababu naidu సార్ మళ్ళా వస్తే నాలుగు వేలు అవా, నీ ఖర్చులకు ఉంటుంది, హాస్పిటల్ మాత్రలు ఉంటుంది, వాళ్ళ దగ్గర చేజాపే పనిలే నీకు. నువ్వు రైట్ ట్రయల్గా బతకచ్చు, గౌరవంగా బతకచ్చు. సైకిల్ కోట వేయించాలా, ఓకే. అవ్వ ఆరోగ్యం జాగ్రత్తమ్మా. అవ్వా అమ్మ నీకు అవ్వా అవ్వా నాలుగు వేలు, ఓకేనా?
నాకు అవ్వ.
కుదురుతావా సైకిల్కే?